దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు చక్కని అంశాన్ని మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. ఏంటి అంటే, ప్రియమైన వారలారా, ప్రకటన గ్రంథము 7వ అధ్యాయం 9వ వచనాన్ని పరిశీలన చేస్తే అక్కడ గొప్ప సమూహం కనిపిస్తుంది. ఆ గొప్ప సమూహము ఏంటి అంటే, ఈ భూమిపై ఉన్న ప్రతి దేశాల నుంచి, ఈ భూమిపై ఉన్న ప్రతి వంశములో నుంచి, ఈ భూమిపై ఉన్న ప్రతి జాతిలో నుంచి, ఈ భూమిపై ఉన్న ప్రతి పట్టణము గ్రామములో నుంచి, ఈ భూమిపై ఉన్న ప్రతి భాషలో నుంచి అనేక మంది కూడి వచ్చి ఆ పరలోక రాజ్యంలో దేవుణ్ణి స్తుతిస్తున్నారు, మహిమపరుస్తున్నారు. ఎంత గొప్ప సమూహాన్ని ఆ పరలోక రాజ్యంలో మనం చూస్తున్నామంటే, ఆ పరలోక రాజ్యానికి ఎంత గొప్ప సమూహము వెళ్ళిందంటే కారణం ఏంటి? కారణం ఏమంటారు? ఆయా భాషల నుంచి వారు, ఆయా దేశాల నుంచి, ఆయా జాతుల నుంచి, ఆయా వర్గాల నుంచి అనేక మంది ఆ పరలోక రాజ్యంలోకి వెళ్ళి ఆ పరలోక రాజ్యంలో దేవుని స్తుతిస్తున్నారంటే కారణం ఏమిటంటారు? అసలు ఎలా వెళ్ళగలిగారు వాళ్ళు? ఏ విధం చేత పరలోక రాజ్యాన్ని పొందుకోగలిగారు అనేది మనం ఆలోచన చేస్తే, ఈ ప్రకటన గ్రంథము 7వ అధ్యాయం 9వ వచనంలో కనిపిస్తున్న ఆ సమూహము వాళ్ళందరూ కూడా పరలోక రాజ్యానికి వెళ్ళడానికి గల కారణం ఏంటంటే, నాలుగు రకాలైనటువంటి సువార్త పిలుపులు, లేకపోతే సువార్త ప్రకటన కొరకైనటువంటి నాలుగు రకాల పిలుపులు. ఈ నాలుగు రకాల సువార్త పిలుపుల వలన వచ్చిన ప్రజల్ని అక్కడ మనం చూస్తున్నాం. బైబిల్లో సువార్త నిమిత్తము నాలుగు రకాల పిలుపులు ఉన్నాయి. ఈ సువార్త నిమిత్తము ఉన్న నాలుగు రకాల పిలుపుల ద్వారా సువార్తను అందుకున్న ప్రజలే ఆ పరలోక రాజ్యంలో ఆ గొప్ప సమూహముగా ఉన్నారు. ఆయా దేశాల వారు కావచ్చు, ఆయా భాషలు మాట్లాడేవారు కావచ్చు, ఆయా వంశస్థులు కావచ్చు, ఆయా జాతుల వారు, ఆయా కులాల వారు, ఆయా వర్గాల వారు, ఆయా ప్రజలు కావచ్చు, అందరూ కూడా ఈ నాలుగు రకాల సువార్త పిలుపుల వలన వచ్చిన వారు. ఏంటి నాలుగు రకాల పిలుపులు అని మీరు ఆలోచన చేస్తే, సువార్త నిమిత్తము నాలుగు రకాల పిలుపులు ఏంటంటే, ఒకటి అది పైనుండి వచ్చిన పిలుపు, అది దేవుడి నుండి వచ్చిన పిలుపు.
పైనుండి వచ్చిన పిలుపు లేదా దేవుని దగ్గర నుంచి వచ్చిన పిలుపు. మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనం చూస్తే, ఈ మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనంలో ఏమని రాయబడిందంటే, మీరు సర్వలోకంలోకి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని రాయబడింది. దీనిని గ్రేట్ కమిషన్ అని అంటారు. ఇది ప్రపంచంలో ఉన్న ప్రతి క్రైస్తవునికి, ప్రతి క్రైస్తవ విశ్వాసికి, ప్రతి యేసుక్రీస్తు యొక్క శిష్యునికి, ప్రతి దైవజనుడికి, దైవజనురాలకి, ప్రతి సువార్తికునికి ఈ యొక్క గ్రేట్ కమిషన్ ఇవ్వబడింది. ప్రతి ఒక్కరు కూడా, క్రీస్తును అనుసరించే వారందరికీ కూడా ఈ గ్రేట్ కమిషన్ అనేది పైనుండి ఇవ్వబడింది, దేవుని నుండి ఇవ్వబడింది, మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా ఇవ్వబడింది. సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని. ఒక దేశానికో, ఒక రాష్ట్రానికో, ఒక జిల్లాకో, ఒక ప్రాంతానికో, ఒక గ్రామానికి కాదు, ప్రపంచ దేశాలలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సువార్త ప్రకటించండి అని ప్రభు సెలవిచ్చాడు. భూదిగంతములో ఉన్న ప్రజలందరికీ కూడా సువార్తను ప్రకటించమని ప్రభు సెలవిచ్చాడు. దేశ భేదం లేదు, కుల భేదం లేదు, మత భేదం లేదు, ప్రాంతీయ భేదం లేదు, భాష భేదం లేదు, వర్గ భేదం లేదు, లింగ భేదం లేదు, ప్రతి వారికి కూడా సువార్తను ప్రకటించండి అని ప్రభు సెలవిచ్చాడు. ఇది గ్రేట్ కమిషన్, ప్రతి ఒక్కరికి సంబంధించినది. ఇది పైనుండి వచ్చిన పిలుపు ఇది. అందుకే సువార్తను ప్రకటించేవారు ప్రపంచ దేశాలలో ఉన్న అనేకులకు సువార్త ప్రకటిస్తున్నారు. అది కొండ, అది కోన, అది అడవ, అది ఎడారా, అది సముద్రమా, అది ఏంటి అనేది చూడకుండా ఎక్కడ ప్రజలుంటే అక్కడికి వెళ్ళి సువార్తను ప్రకటిస్తున్నారు. వాళ్ళు చంపుతారా, వారు కొడతారా, వారు తిడతారా, వారు ఉమ్మి వేస్తారా అనేది చూడకుండా చావడానికైనా రెడీ, ఉమ్ము వేయించుకోవడానికైనా రెడీ, చంపబడడానికైనా రెడీ, కొట్టించుకోవడానికైనా రెడీ, తిట్టించుకోవడానికైనా రెడీ, జైల్లో వేయించుకోవడానికైనా రెడీ అని ప్రతి ఒక్కరు కూడా అనేక మంది ఈ సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. ఈరోజు ప్రియమైన దేవుని సంఘమా, సహోదరి సహోదరుడా, నీవు సువార్తను ప్రకటిస్తున్నావా? ఈరోజు ప్రభువు వారికి ఇచ్చిన గ్రేట్ కమిషన్ నీకు కూడా ఇచ్చాడు.
ఆ ప్రతి క్రైస్తవుడిలో, ఆ ప్రతి క్రైస్తవ విశ్వాసిలో, ఆ సేవకునిలో, ఆ సేవకురాండ్రలో, ఆ యొక్క శిష్యులలో నీవు లేవా? నీవు క్రైస్తవ సేవకుడిగా, క్రైస్తవ సేవకురాలుగా, క్రైస్తవ విశ్వాసిగా, క్రీస్తు యొక్క శిష్యుడిగా ఉంటే నీకు కూడా ఈ గ్రేట్ కమిషన్ వర్తిస్తుంది. ఈ గ్రేట్ కమిషన్ ద్వారా, ఈ పైనుండి వచ్చినటువంటి ఈ పిలుపు ద్వారా నువ్వు అనేకులకు సువార్తను ప్రకటించాలి. వారిని నరకం నుంచి తప్పించి, ఇదిగో ఆ ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 9వ వచనంలో ఆ గొప్ప సమూహములో వారందరినీ నువ్వు చేర్చాలి. ఆ గొప్ప సమూహంలోకి వారందరినీ తీసుకురావాలి. వారందరూ కూడా దేవుని నామాన్ని మహిమపరచాలి. కనుక నీ ప్రయత్నం నువ్వు చేస్తున్నావా? నువ్వు ప్రయత్నం నువ్వు చేస్తున్నావని నువ్వు అనుకుంటున్నావా? లేకపోతే ఇంకా చేయకపోతే ఇదే చక్కని సమయం, ఇదే మంచి సమయం. కనుక దేవుడు మనకిచ్చినటువంటి ఆ పైనుండి వచ్చినటువంటి పిలుపు, లేకపోతే ఆ ఆజ్ఞను మనం పాటించి మనం ఏం చేయాలంటే సువార్తను ప్రకటించాలి. సువార్తను ప్రకటించి అనేక మందిని, ఏ భేదము లేకుండా అనేక మందిని ఆ పరలోక రాజ్యంలో ప్రభువుని మహిమపరిచేవారుగా, ప్రభు యొక్క బిడ్డలుగా ఉండేటట్లు వారిని తీర్చిదిద్దాలి. కనుక ఒకసారి ఆలోచన చేసి దేవుని నామాన్ని మహిమపరచడానికి, దేవుని నామాన్ని అనేకులు తెలుసుకోవడానికి, సువార్తను ప్రకటించడానికి ముందుకు రావాల్సిందిగా, సువార్తను ప్రకటించడానికి వెళ్ళవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను.